హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? డే 2 అండి. ఈరోజు మీకు కాసుల పేరు తెలుసు కదా! కాసుల పేరులో ఉండే లక్ష్మీ కాసుల్ని కట్ చేసుకోవటం ఎలాగో చూపిస్తాను. సో మన దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ షార్ప్గా ఉండే కటర్ అయితే ఉండాలండి. సో ఇవన్నీ కూడా మనం ఈరోజు మేకింగ్కి యూస్ చేసే మెటీరియల్ అనమాట. కొంచెం షార్ప్గా ఉండే కటర్ తీసుకుంటే మాత్రమే బెటర్గా కట్ అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి. నేనైతే ఈ కటర్ను యూజ్ చేయడం స్టార్ట్ చేసి చాలా రోజులు అయింది. సో అందుకనే నాకు అంతగా కట్ అవ్వట్లేదనమాట. నేను నా దగ్గర ఉన్న రా మెటీరియల్స్లో ఎక్కువ ఏది వాడాను అంటే కటర్నే ఎక్కువ వాడానండి. కటర్ ఏంటంటే షార్ప్నెస్ పోతూ ఉంటుంది. నాకు వర్క్ ఫాస్ట్గా అవ్వాలంటే ఐటెం కొత్తది తీసేస్తే అయిపోతుంది అనే సెన్స్ అనమాట. సో ఎక్కువ నేను కటర్స్ తీసి వాడేస్తూ ఉంటాను. అలాగే హర్ష శ్రవణ్ కూడా కటర్ తీస్తారు. వద్దురా అని ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఫస్ట్ కొత్తలో తీసినప్పుడు మాత్రం చాలా షార్ప్ ఉంటుందండి. కింద ఎక్కడైనా కట్ అయిపోతుందేమో ఫింగర్ అని నాకే భయం వేసింది. సో ఇలా నెమ్మదిగా కాసుల పేరులో ఉండే కాసులు కట్ చేసుకోండి. సో మనకి ఏదైతే ఈ లక్ష్మీ కాసులు ఉన్నాయో దీన్ని centre clip మీద అతికించుకుందాం. నాకైతే కస్టమర్ ఇచ్చిన సైజ్ వచ్చేసరికి మీడియం సైజ్ అండి. సో నేను అందుకే మీడియం తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ మీద పైన కింద ఆపోజిట్ డైరెక్షన్లో లక్ష్మీదేవి కాసులు అనేది అతికించుకోవాలన్నమాట. ఇది కూడా మిడిల్లో ఎగ్జాక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, పైన హాఫ్ విడ్త్ కింద హాఫ్ విడ్త్ అన్నమాట. సో బయటకు వచ్చేయకూడదు, రెండు ఈక్వల్గా ఉండాలి. అదొకటి చూసుకోండి. మనకి మిడిల్లో లక్ష్మీ కాసు అతికించుకునేటప్పుడు సెంటర్ క్లిప్కి మిడిల్లో ఒక లైన్ ఉంటుంది. అది బేస్ చేసుకొని మీరు అతికించుకుంటే మీకు ఈజీ ఉంటుంది అనమాట. లక్ష్మీ కాసులు అతికించుకున్న తర్వాత అవి కొంచెం ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా డ్రై అవ్వడానికైతే అట్లీస్ట్ ఒక 1-2 అవర్స్ బ్రేక్ ఇవ్వండి వర్క్ చేయడానికి. అప్పుడు మాత్రమే స్టార్ట్ చేయండి, ఈజీగా ఉంటుంది. సో మళ్ళీ మనం పైన కుందన్ వర్క్ చేస్తున్నప్పుడు ఊడిపోకూడదనమాట. అయితే ఇలా నేనైతే లోటస్కి 8K తీసుకున్నానండి. కొంతమంది 6Kతో కూడా చేస్తారు, ఎలా అయినా చేయొచ్చు. ఫస్ట్ అయితే హాఫ్ మూన్స్ అన్నీ అతికించి పెట్టుకోండి. అప్పుడు మీకు లెంత్ అడ్జస్ట్మెంట్ అనేది తెలుస్తుంది. సో ఎగ్జాక్ట్గా కరెక్ట్గా పెట్టామనుకోండి, మనకి 5 లోటస్లు రాగా ఇంకా ఒక హాఫ్ మూన్ పెట్టడానికి ప్లేస్ ఉంటుంది. అలా కాకుండా ఆ హాఫ్ మూన్ ఒక్కటే 8K అతికించకుండా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కనుక 5 లోటస్లు పడతాయి. ఎగ్జాక్ట్గా 5 లోటస్లు పట్టేలాగా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఒకదాని మీద ఒకటి అతికించుకునేలా కాకుండా ఇలా పెట్టుకుంటే మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే కన్ఫ్యూజ్ అయ్యాను, మొత్తం తీసి పడేశాను. ఇన్నిసార్లు చేసిన నాకే ఇంత కన్ఫ్యూజన్ అయ్యిందంటే మరి మీకెంత కన్ఫ్యూజన్ అయ్యి ఉండొచ్చు చెప్పండి. సో నాకంటే మీరు బెటర్గా చేస్తారనుకోండి. ఇది ఫస్ట్ చేసిన మేకింగ్ మొత్తం చిదిపేసి పాడేసి మళ్ళీ ఇంకో రబ్బర్ బ్యాండ్తో ఇంకో centre clip తీసుకొని చేశాను అనమాట. సో అయితే మిడిల్లో కంప్లీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు పక్కన ఏవైతే ఉన్నాయో ఇంకో 8 కేసు మిడిల్లో ఉన్నవి స్ట్రైట్గా పెట్టుకొని రిమైనింగ్ అనేవి కొంచెం స్లాంటింగ్గా అంటేనండి కొంచెం క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుందనమాట. స్లాంటింగ్ అనే వర్డ్ నాకు మా శ్రవణ్ నుంచి వచ్చిందండి. వాళ్ళు మనం చదువుకునేటప్పుడు మనకు అలా లేవు, కానీ వీళ్ళు చదువుకున్నప్పుడు మాత్రం కొత్త కొత్త వర్డ్స్ వచ్చాయి. స్ట్రైట్గా, స్లాంటింగ్గా అనేది బాగా అలవాటు పడ్డానమాట వీళ్ళతో చదివిపించడం ఇవన్నిటితో. సో ఇలా కంప్లీట్గా 2D design అయిపోయిన తర్వాత 3D design చేసుకోండి. కొంచెం గ్యాప్ ఇచ్చారనుకోండి, కుందను మనం పెడుతున్నప్పుడు మళ్ళీ మన పెట్టే పెన్నుతోనే పైకి రాకుండా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మిడిల్లో అన్నీ కూడా 3 mm రౌండ్స్ పెట్టేసుకుంటే ఆఫ్టర్ that మిగతా 8 కేస్ని అడ్జస్ట్ చేసి పెట్టేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో చూసేసేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మేకింగ్స్ కోసం నా ఛానల్ని ఇప్పుడే మీరు కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి వీలైతే. సో ఫైనల్ లుక్ ఎలా ఉందో చూడండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. కెమెరా ఎందుకో నాకు నచ్చలేదండి, అందుకే మా సార్ని బాగా ఒప్పించి ఒక ఫోన్ అయితే కొత్తది తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. అండ్ ఇప్పుడే ఈ వీక్లోనే తీసుకోవాలని ఆయన కూడా గట్టిగా ఫిక్స్ అయ్యారు. సో నా కొత్త ఫోన్ కోసం నేను చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. బాయ్.